Isha foundation నుంచి parcel ఇది. ఏమొచ్చాయో ఎలా ఉన్నాయో చూడండి. Sadhguru Isha ఫౌండేషన్లో అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి కదా. నేనైతే Isha foundation నుంచి ఒక 3 ఐటమ్స్ని బుక్ చేశాను. వాళ్ళ ప్యాకింగ్ చూడండి ఎంత బాగా అన్నీ న్యాచురల్గా ఇచ్చారనమాట. కార్డ్బోర్డ్ అయినా లోపల గ్రాస్ లాగా కార్డ్బోర్డ్ని కట్ చేసి పెట్టారనమాట. సో చూడడానికి అయితే రియల్ గ్రాస్ లాగే ఉంది. ప్యాకింగ్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బాగుంది. ప్యాకింగ్ ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. నేను వచ్చేసి పూజ చేసుకోవడానికి అగరబత్తి పెట్టాను. సో ఎందుకంటే ఇవి న్యాచురల్గా దొరుకుతాయి కదా, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని ఆ చెట్ల ఆకుల్ని యూస్ చేసి వాళ్ళు తయారు చేస్తారు. ఏ ప్రొడక్ట్స్ అయినా సరే వాళ్ళు అంత న్యాచురల్గా చేస్తారు కదా. సో అందుకోసమని పిల్లల కోసం హెయిర్ ఆయిల్ పెట్టాను, కొంచెం హెయిర్ గ్రోత్ ఉండాలి అని చెప్పి. సో ఇది this is second time అనమాట నేను ఇది పిల్లలకి యూజ్ చేయడము. కాస్ట్ అయితే చాలా హైగా ఉన్నట్టుగా అనిపించింది. అండ్ తర్వాత ఇది అగరబత్తి అనమాట. సో మనం బయటవి మామూలుగా కొన్నవి ఏంటంటే అవి న్యాచురల్గా ఆర్గానిక్గా తయారు చేయరు. సో అలాంటివి మనం పీల్చితే lung problems and cough, cold ఇట్లాంటివి వస్తూ ఉన్నాయన్నమాట. సో మనకి అవి పడనప్పుడు ఇలా న్యాచురల్గా మేకింగ్ చేసినవే తీసుకోవడం మంచిది. ఇవి వచ్చేసి 10 స్టిక్స్, 10 స్టిక్సే 50 రూపీస్ అనమాట. సో ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను అంతే. నెక్స్ట్ టైం మాత్రం అంత కాస్ట్ కొనొద్దనిపించింది. బట్ న్యాచురల్ న్యాచురలే కదా, ఎంతైనా హెల్త్కి బాగుంటాయి అన్నమాట అట్లాంటివి. అండ్ ఇది వచ్చేసి ధూప్ స్టిక్స్ అనమాట. ధూపం వేసుకోవడానికి ఇచ్చారనమాట. కౌ డంగ్స్తో తయారు చేసిన కప్స్ అండ్ అలాగే సాంబ్రాణి కూడా ఇచ్చారు. ఈ వైట్ కవర్లో ఉన్నదేమో సాంబ్రాణి అనమాట. సో ఈ సాంబ్రాణి స్మెల్లే అనుకుంటా బాక్స్ మొత్తం కూడా వచ్చింది. 3-4 డేస్ వరకు ఇల్లంతా స్మెల్తోనే ఉండిపోయింది. బయట చాలా తక్కువగా అవైలబుల్ ఉన్నాయి, కానీ అవి ఎలా తయారు చేస్తున్నారో తెలియదు కదా. ఈ Sadhguru ఫౌండేషన్లో వాళ్ళు చేసేవి మాత్రం చాలా న్యాచురల్గా ఉంటాయని చెప్పేసి ఇవి తీసుకున్నాను. బట్ ప్రైస్ మాత్రం అన్నీ కూడా హైగానే అనిపించాయి. మీరు ఎప్పుడైనా ఇలా బుక్ చేశారా? ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్టే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.